Welcome to Gani Studies. ఈరోజు మనం ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి సోషల్ అసిస్టెంట్ కట్ ఆఫ్ మార్క్స్ని ఒకసారి మనం తెలుసుకుందాం, పూర్తిగా మనం విశ్లేషించుకుందాం. ఎందుకనంటే గత మనము ఇంచుమించుగా ఒక 6 డేస్ ప్రకాశం జిల్లా మీద వర్కౌట్ చేశాము. నిన్న చాలా వరకు మన యాస్పిరెంట్ కావచ్చు, అదేవిధంగా నాకు తెలిసినటువంటి మాస్టర్లు, అదేవిధంగా కొంతమంది వాట్సాప్ ఛానల్ ద్వారా కావచ్చు, అదేవిధంగా నా పర్సనల్ వాట్సాప్ కావచ్చు, ఓకేనా, ఈ విధంగా మెసేజ్ పెట్టడం, వీళ్ళందరూ మన యొక్క రిపోర్ట్కి సహకరించారు. అంటే ఇక్కడ నేను జస్ట్ మీకు పోల్స్ వదులుతున్నాను, ఓకేనా. ఈ పోల్స్ అనేది 99% కరెక్ట్ అవుతుంది, అందులో ఇంకా మళ్ళీ సందేశం అనేది లేదు. ఈ పోల్స్ని మీరు జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేయండి, ఓకేనా, రైట్. సరే, మనం ఆలస్యం లేకుండా మనము ఓకేనా రైట్ వేసో ఒక స్టోరీలోకి వెళ్ళిపోదాం. అంటే ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఏ రేషియోలో ఉంది, మనకు ఎన్ని మార్కులు వస్తే మనకు పోస్ట్ వస్తుంది అనే అంశం మీద ఒక వెళ్ళిపోదాం. ఒకటే చెప్తున్నాను క్లారిటీగా, ఇప్పుడు దాకా నాకు అనేకమైనటువంటి మెసేజ్లు వచ్చింది. నైటు 2 గంటలప్పుడు కూడా నేను రీప్లే చేశాను, అందరికీ కూడా మెసేజ్ ఇచ్చిన వాళ్ళకి అందరూ కూడా చేసేలకి 2 అయిపోయింది నైట్. మీకు తెలిసిందే, మన మీకు ఒక తెలిసిన వాళ్ళు కూడా కనుక్కోండి, ఓకేనా. 2 మరియు 2:30 అప్పుడు కూడా నేను రీకాల్ చేశాను. ఎందుకంటే నిన్న క్లాస్ వర్క్ షెడ్యూల్ ఇవన్నీ ఉండటం వల్ల ఏంటంటే సో బిజీ అయిపోయాను, పైగా మీరు చేస్తా ఉన్నారు, అందువల్ల మీరు చేసిన తర్వాత నేను ఫోన్ లిఫ్ట్ చేయలేకపోయాను, తర్వాత రీకాల్ అయితే చేశాను, ఓకే రైట్. సో కాబట్టి ఇక్కడ జెనైన్ ఇక ఒకటి చూడండి, రేపు నేను చెప్తున్నాను మీకు, 70 మార్కులు దాటిన వారందరూ కూడా మీకు మీ కేటగిరీలో కావచ్చు, జనరల్ కేటగిరీలో కావచ్చు, 100% అంటే 100% మీకు పోస్టు. ఇంకా సందేశం పడబాకండి, ఓకేనా, బాధపడబాకండి, రైట్, ఓకేనా. మీరు హ్యాపీగా ఉండండి. ప్లస్ మీకు కావాల్సినటువంటి సర్టిఫికేట్ ఉన్నాయి కదా మనకు, స్టడీ సర్టిఫికేట్ కావచ్చు, ఇన్కమ్ సర్టిఫికేట్ కావచ్చు, క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, మరియు మీకు మైగ్రేషన్ సర్టిఫికేట్ కావచ్చు, ఇవన్నీ కూడా మీరు రెడీ చేసుకునే బాధ్యతలో ఆ పనిలో పడండి. కానీ రైట్ ఓకే, నాకు వస్తుందా రాదా అనేటువంటి బాధలో ఆ ఫోబియాలో పడబాకండి, ఓకేనా. సో ఎందుకనంటే ఈ 45 రోజులు అనేటువంటిది ఇవ్వటం వల్ల ఏం జరిగిందని అంటే అందరూ రైట్ ఓకేనా ఆఫ్లైన్లో చదవలేదు, చాలా వరకు బుక్లు ముందేసుకున్నారు. సో బుక్లు ముందేసుకుని చదివినారు, అందువల్ల కొన్ని కొన్ని బిట్లు తప్పు పెట్టారు ఇక్కడ. సో మన కొన్ని కొన్ని సో పెట్టారు, నాకు కూడా పెట్టినప్పుడు నేను కూడా పోస్ట్ చేశాను వాళ్ళకి, ఓకేనా.
క్లియర్గా ఆన్సర్ అనేది ఉన్నాయి. కొన్నిటికి కొన్నిటికి మిస్ అయినాయి, వాటిలో కూడా నేను రిప్లై చేయడం అనేది జరిగిందనమాట. సరే, ఏదేమైనా కానీ ఇక్కడ మనకు గుర్తుంచుకోవాల్సిన అంశాల్లో ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి రెడ్ ఓకేనా, అందరూ కూడా సహకరించారు. వాళ్ళకందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ధన్యవాదాలు. మనం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రకాశం జిల్లా రిపోర్ట్, అందులో ప్రకాశం జిల్లా రిపోర్టు టాప్ స్కోర్ ఎంత ఉన్నదంటే 85 మార్క్స్ టాప్ స్కోరు. సో కొంతమంది ఏమన్నారంటే 80.50 సార్ అని అన్నారు. 80.50 అనేటువంటిది నేను కన్సిడరేషన్ చేయలేదు, ఓకేనా, దాన్ని తీసుకోలేదు ఆ నెంబర్ని. ఒకవేళ ఉంటే ఆ అభ్యర్థి డైరెక్ట్గా నాకు పోస్ట్ చేస్తే తప్ప నేను ఆ నెంబర్ 85.50 అనేది తీసుకోలేదు. Okay right. So కాబట్టి ఈ అంశం సరే, ఏదేమైనా కానీ ఒకసారి మనం విశ్లేషించుకుందాము. ప్రకాశం జిల్లా స్టోరీ ఓసీ ఇది. ఇంకొకటి కూడా నేను చెప్తున్నాను, సరే నేను ఒకసారి చెప్పేసి చెప్తాను. ఓసీ అన్నాడు, ఓసీలో ఎంత ఉన్నది? సో 80 మార్క్స్ ఉన్నారు. తర్వాత 75, 77 ఉన్నది. మరి అదేవిధంగా 68.55 ఉంది. ఓకేనా. సో కాబట్టి ఇదంతా కూడా ఓసీ జనరల్లో ఉన్నటువంటి మార్క్స్ అన్నమాట. అంటే ఓసీ క్యాండిడేట్కి వచ్చినటువంటి మార్క్స్ ఇవి. రైట్, ఓకే. కాబట్టి ఈ అంశాన్ని గుర్తుంచుకోవాలి. ఒక అంశం ఏంటంటే ఇక్కడ అంటే నా అంచనా, నాకు ఫోన్ కాల్స్ వచ్చిన ప్రకారం ప్లస్ నేను కూడా ఉన్న వాతావరణం నేను చెప్తున్నాను. ఇక్కడ ఓసీలో బిఏ చదివే వాళ్ళు పెద్దగా పెద్ద సంఖ్యలో ఉండకపోవచ్చు నేను చెప్తున్నాను. ఎందుకంటే అదంతే, తక్కువ మెంబర్సే ఉంటారు. ఓకేనా, రైట్. ఇది కూడా గుర్తుంచుకోవాలి. కాబట్టి ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉన్న పోస్టులో మిగతా కేటగిరీ వారు పోటీ పడేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది కూడా మీరు అభ్యర్థులు గుర్తుంచుకోవాలి. నేను సర్వేలో అనేక ఐటమ్స్ని మనం తీసుకుంటూ టిక్ చేసుకుంటూ రావాలి. సర్వే అంటే సింపుల్గా ఇచ్చేయకూడదు. ఓకేనా, రైట్. కాబట్టి ఇప్పుడు మేము కూడా పిహెచ్డి వాతావరణంలో ఉన్నప్పుడు సింపుల్గా మేము చేసి సబ్మిషన్ చేసేయలేం కదా. దానికంటూ ఒక క్రైటీరియా ఏంటి, ర్యాండమ్ శాంప్లింగ్ ఏంటి, ఏంది ఇవి రకరకాలమైన శాంపుల్ ఏంది, ఇవన్నీ కూడా తీసుకోవాలి మనం. సరే, ఈడబ్ల్యూఎస్ వీళ్ళకి మంచి సువర్ణ అవకాశం. ఎందుకనంటే 10% రిజర్వేషన్ వీళ్ళకున్నది. ఎస్సీసీ కన్నా, ఎస్సీబీ కన్నా, ఎస్సీ రెండు కన్నా, ఏ కన్నా, అదేవిధంగా సో బీసీ వర్గాల్లో ఉన్న వాళ్ళకన్నా ఈ యొక్క వర్గాల వారికి ఎక్కువ ఉంది. ఈడబ్ల్యూఎస్ వారు ఉన్నారు. ఇక్కడ నేను ఏం చెప్తానంటే ఓసీలో ఆర్ట్స్ చదివే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు అని ఒక పదం వాడుతున్నాను నేను మీకు. రైట్, ఓకేనా. అంటే కంపారిజన్ చేస్తే అదర్ క్యాస్ట్లో కంపేర్ చేస్తే తక్కువగా ఉంటారు. అందుకే ఈ కేటగిరీలో ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఉన్న వారికి 10% ఉన్నారు కాబట్టి వీళ్ళకి అందరికీ కూడా ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయని చెప్తున్నాను నేను మీకు. Okay right. So చూడు, సో 73 ఉమెన్ ఆమెకి ఇందులో ఉంటుంది మరియు రైట్, ఓకేనా? సో ఇక్కడ జరుగుతుంది 72 మార్క్స్, 72.17. నెక్స్ట్ 71.40. నెక్స్ట్ మనకు 68.50. ఇద్దరున్న ఉమెన్స్, ఇది దేంట్లో EWS category. So next horizontal reservation, ఇది జాగ్రత్త పెట్టుకోవాలి, 68.5. నెక్స్ట్ మరి 68.333. నెక్స్ట్ 67 మరియు 65 ఉన్నారు, 65.50 మరియు అదేవిధంగా 63.50, 62 మరియు 61. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ 73 మార్కులు వచ్చున్నాయి, 72 మార్కులు వచ్చున్నాయి, ఓకేనా? వీళ్ళకి అవకాశం ఎక్కడ ఉండొచ్చు అని అంటే 73 మార్కులు వచ్చిన వాళ్ళకి జనరల్ ఓపెన్ కేటగిరీలోకి వెళ్ళిపోయేదానికి అవకాశాలు ఉంటాయి. జనరల్ ఓపెన్ కేటగిరీలోకి వెళ్ళిపోయేదానికి అవకాశం ఉంటుంది. వెళ్ళిపోయినారు ఇంకో మీ టైం బాగుండి. సో రైట్, ఒక ఈ ఈడబ్ల్యూఎస్లో ఉన్నటువంటి వీళ్ళందరూ ముందుకు వస్తారు. వీళ్ళకి పోస్టింగ్ అనేది కూడా వీళ్ళ రిజర్వేషన్లు పొందేదానికి అవకాశాలు ఉన్నాయి, ఓకే. కాబట్టి ఈడబ్ల్యూఎస్ వారికి కూడా మంచి రిజర్వేషన్ ఉన్నది కాబట్టి వాళ్ళు కూడా ఉపయోగించుకోండి, రైట్, ఓకేనా? సరే, నెక్స్ట్ మనకు ఉన్నటువంటి అంశాల్లో, రైట్, ఓకేనా, మరొక అంశంలోకి వెళ్ళిపోదాం. బీసీఈలో సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఒకసారి చూద్దాం. వీళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. సో 67 మార్క్స్ మరి 63 మార్క్స్ మరియు 51 మార్క్స్. ఎందుకు 51 పెట్టాల్సిందంటే తక్కువగా ఉన్నారు కాబట్టి ఆ వాతావరణంలో నేను పెట్టాల్సి వచ్చింది, పొజిషన్ వచ్చింది. ఓకే, రైట్, చూద్దాం. వీళ్ళకి వీళ్ళు రిజర్వేషన్లు తప్ప జనరల్లోకి వెళ్ళేదానికి అవకాశాలు లేదు, అన్ని మార్కులు కూడా లేవు, మనకు అర్థమైపోయింది స్టోరీ. నెక్స్ట్ బీసీడీలో కొంచెం హెవీగా ఉంది కాంపిటీషన్, జాగ్రత్త పెట్టుకోండి. సో 77.50 ఈ మాస్టర్ కాబోయేటువంటి ఈ ఉపాధ్యాయుడు గారికి, రైట్, ఓకేనా, ఈయన జనరల్లోకి వెళ్ళిపోయేదానికి అవకాశాలు 99% ఉన్నాయి. అదేవిధంగా 75 మార్క్స్ వచ్చినటువంటి ప్రకాశం జిల్లా ఆస్పిరెంట్కి, అదేవిధంగా 73 మార్క్స్. ఇప్పుడు ఈ 3 మెంబర్స్ అనేటువంటి వాళ్ళు బాగా హార్డ్ వర్క్ చేశారు. బీసీడీలో ఉన్న అభ్యర్థులకి వీళ్ళు మేలు చేసినట్లయితే చేసినారు. వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు అని అంటే జనరల్ కేటగిరీలోకి వెళ్ళిపోతారు వీళ్ళు, రైట్, ఓకేనా? సరే, 71.5, 71.40, 71 మార్క్స్ మరియు 70, 69, 68.5 మరి అదేవిధంగా 66. ఈ మార్కులు వచ్చిన వారు వీళ్ళు బీసీడీ యొక్క రిజర్వేషన్ ఉపయోగించుకునే దానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ మార్కులు వచ్చిన వారు, ఓకేనా? అంటే తర్వాత నేను మార్కులు తీసుకోలేదు, ఉన్నారు చాలామంది ఉన్నారు, ఓకేనా? సో కనుక తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదంటే మనకు పోస్ట్ వచ్చే వాళ్ళే కావాలి, అదనమాట మెయిన్ కాన్సెప్ట్. అందుకు ఆ కోణంలో నేను తీసుకున్నాను. తర్వాత నేను మీకు మిమ్మల్ని సాటిస్ఫాక్షన్ చేసేదానికోసం 45 మార్కులు 65 మార్కులు అనే దాన్ని వాళ్ళు కూడా తీసుకొచ్చి పెట్టానంటే అది కరెక్ట్ సర్వే కాదు, మన బ్రాండ్ నేమ్ దెబ్బతింటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
గణేష్ స్టడీస్ DSC అనేది దెబ్బతింది. ఏ సార్ పెంచలే సార్ సర్వే ఇచ్చారా, ఇది రాంగ్గా ఉందిరా అన్నట్టుగా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అక్కడ. అందుకని మనకు అవసరం లేదు, నేను జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాను. అందుకే నాకు లేట్ అయ్యింది. ఒక్కొక్క జిల్లా మీద నేను ఫోకస్ చేస్తున్నాను. నేను ప్రకాశం జిల్లా మొత్తం మీద ఫోకస్ చేశాను, ఓకేనా, రిపోర్ట్ ఇచ్చాను. Okay right. So next మనకు తూర్పుగోదావరి జిల్లా డేటా కూడా మనకు రెడీగా ఉంది. మరి అదేవిధంగా పశ్చిమ గోదావరి డేటా రెడీగా ఉంది. అదేవిధంగా మనకు విజయనగరము, శ్రీకాకుళము మరియు రైట్ ఓకే అన్ని జిల్లాల్లో కూడా గుంటూరు జిల్లా రిపోర్ట్ కూడా కరెక్ట్గా ఉంది కాబట్టి ఇంకా ఒక 5% డెఫిసిట్లో ఉంది కనుక 5% తీసుకునేసి సో వాళ్ళ యొక్క జిల్లాల వైజ్గా నేను ఇచ్చేస్తాను. ఓకేనా రైట్. నెక్స్ట్ బీసీసీలో ఎంత ఉన్నది గరిష్ట మార్కు 77 మార్క్స్. తర్వాత ఏముంది 73. సో తర్వాత 68.5, నెక్స్ట్ 64, 61.4, నెక్స్ట్ 60 మార్కులతో లీస్ట్ పొజిషన్. ఎందుకు నేను తగ్గలేదు చూడండి. సో బీసీసీలో 77 మార్క్స్ వచ్చినటువంటి సార్ are madam, ఎందుకంటే వాళ్ళు కాబోయే టీచర్లు కాబట్టి, మనం టీచర్లు కాబట్టి వాళ్ళు గౌరవించాలి, మన బాధ్యత. అందుకే మన గ్రూప్లో ఉన్నటువంటి అందరూ ఉన్నారు, చాలామంది ఉన్నారు. అందులో కూడా మన గణేషుడి గ్రూప్లో ఉన్నటువంటి అందరూ కూడా ఆల్రెడీ టీచర్లుగా వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా పోలీసులుగా వర్క్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ గ్రూప్లో కూడా సో రెండు ఒక మనోళ్ళు కూడా నీట్గా పద్ధతిగా పెడుతున్నారు. అంటే అదే ఎందుకంటే వాళ్ళ బాధ్యత ప్రకారము నాకు వచ్చిన మార్కులు ఇవి, సో ఇవి అని చెప్పుకుంటున్నారు. మంచిదే, ఒక వేదిక అనేది మనకు ఉండాలి, రాష్ట్ర స్థాయిలో ఒక వేదిక అనేది ఉండాలి సోషల్ అసిస్టెంట్ వారికి. కాబట్టి ఆ గ్రూప్ని సోషల్ అసిస్టెంట్ వారికి కేటాయించడం జరిగిపోయిందనే విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాలి. గణేష్ స్టడీస్ ఆల్ కాంపిటీషన్ అని ఉంటుంది. Okay right. ఇప్పుడు 77 రైట్. సరే ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం జనరల్లోకి వెళ్ళి ఈ కేటగిరీలో జనరల్లోకి వెళ్ళేవాడు ఎవరో చూద్దాం. 1 2 3 4 5. ఓకేనా, 5 మెంబర్స్ ఉన్నారు ఇక్కడ తేలారు. రైట్ ఓకేనా సరే రైట్. నెక్స్ట్ మనకున్నటువంటి అంశాల్లో మరొక అంశంలోకి మనం వెళ్ళిపోదాం. బీసీబీలో చూడండి ఎలా ఉందో పొజిషన్. బీసీబీలో సో గరిష్ట మార్క్ ఎంత ఉన్నది? సో 76 ఉంది. గరిష్ట మార్క్ ఎంత ఉంది మనకు? 76 ఉన్నది బీసీబీ. సో అదేవిధంగా 73.60, నెక్స్ట్ 73.33, నెక్స్ట్ 73, నెక్స్ట్ 73 ఉమెన్. సో ఇక్కడ బీసీబీలో ఉమెన్ ఉన్నారు కదా, ఈ 73 మార్క్స్ ఉన్న ఉమెన్ ఈ మేడం గారు 100% నేను చెప్తున్నాను రైట్ ఓకేనా. మీ సర్టిఫికేట్లు మీరు రెడీ చేసి పెట్టుకోండి. మీకు డిఎస్సిలో పోస్టు రేపు ఆగస్టు 15వ తారీఖున మీరు మీ స్కూల్లో జెండా ఎగరవేస్తారు అంతే. వీళ్ళందరూ జెండా ఎగరేస్తారు, మేడం గారు ఒకరే కాదు. ఓకే రైట్. అంటే నేను చెప్తున్నాను ఎందుకంటే వీళ్ళలో మేడం గారు ఒకరే ఉన్నారు కాబట్టి హారిజాంటల్ రిజర్వేషన్లో, ఇందులో హారిజాంటల్ రిజర్వేషన్లో మేడం గారు జాబ్ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయని చెప్తున్నాను, అంతేగాని ఇంక వేరే విషయం కాదు. రైట్ ఓకేనా. సో తర్వాత 69.5, 67.5, 66 మార్క్స్, మరి 64.50. ఈ ఇక్కడ నుంచి ఉన్నారు కదా వీళ్ళందరూ కూడా రైట్ ఓకే, వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క రిజర్వేషన్ అంటే బీసీబీ యొక్క రిజర్వేషన్లో ఈ మార్కులు కలిగినటువంటి అభ్యర్థులు ఇప్పుడు రైట్ వీళ్ళకి పోస్టింగ్ అనేది వచ్చేదానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. రైట్, మరి 63 మరియు సో 63.5. ఎందుకనంటే 16 మార్నింగ్ రాసిన 16 ఆఫ్టర్నూన్ రాసిన వాళ్ళు చాలా కఠినాతి కఠినంగా ఉన్నాయి. ఎందుకంటే నేను ఇంతకుముందు చూశాను ఒకసారి ఆ బాటక సిద్ధాంతాన్ని రైట్ మొట్టమొదటిసారిగా ఇంట్రొడ్యూస్ చేసిన వారు ఎవరు అని పదాన్ని వాడాడు. రైట్, ఓకేనా? రైట్, ఓకే. ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ ఉన్నాయి. దానికి ఆప్షన్ 1 అనేది సరైన సమాధానం. ఓకే, రైట్. కానీ అందరూ ఏమన్నారు, కన్ఫ్యూజన్లో వేరే దానికి వెళ్ళిపోతున్నారు, డేవిడ్ రికార్డుకి వెళ్ళిపోతున్నారు. డేవిడ్ రికార్డు కాదు, రైట్, ఓకేనా? దానికి మీకు ఆన్సర్ ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. ఇలా అంటే ఆ బిట్స్ అన్నీ కూడా మనకు ఉంటాయి. సరే, ఏదేమైనా కానీ బీసీఏ వాళ్ళ పొజిషన్ చూద్దాం. బీసీఏలో ఇక్కడ చూడు, గరిష్ట మార్కు 67 ఉంది మనకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం. అదేవిధంగా 60, 67, 64 మరియు అదేవిధంగా ఎంత ఉన్నది మనకు 61 మార్క్స్. ఓకే, రైట్. అంటే ఇక్కడ వీళ్ళు రిజర్వేషన్ ప్రకారం వీళ్ళు కరెక్ట్గా ఉన్నారు అనే విషయం మనము చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే తక్కువగా ఉన్నారు, ఎందుకంటే ప్రకాశం జిల్లాలో ఈ వాతావరణం కుల వృత్తుల యొక్క వాతావరణం అనేది తక్కువగా ఉందో ఎందుకు తెలియదు, కానీ తక్కువ మార్కులు ఇక్కడ మాస్టర్లకు వచ్చి ఉన్నాయనే విషయాన్ని మనము గుర్తుంచుకోవాలి. సరే, ఏదేమైనా కానీ రైట్, ఓకేనా, మనకున్నటువంటి సమాచారం ప్రకారం మనం పర్ఫెక్ట్గా డేటాను మనం తీసుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఉన్నటువంటి కేటగిరీలో మనకు వెళ్ళిపోదాము, ఎస్సీఏ కేటగిరీలో. ఈ కేటగిరీలో చూడండి మనకు ఎంత ఉంది, 71 మార్క్స్ గరిష్టంగా ఉంది, 69 మార్క్స్, మరి 61 మార్క్స్, మరి 53.5, మరి 50 మార్క్స్. ఎందుకు పెట్టాల్సి వచ్చిందని అంటే తక్కువగా ఉంటారు. ఓకే, రైట్. అందుకని సో ఈ విధానాన్ని నేను ఇక్కడ పెట్టుకుని జస్ట్ 1% రిజర్వేషన్, వీళ్ళకి పెద్ద రిజర్వేషన్ కూడా ఏమీ లేదు. ఓకేనా, ఎస్టీ కన్నా తక్కువ రిజర్వేషన్ ఎస్సీఏకే ఉన్నదనే విషయం కూడా మనం గుర్తుంచుకోవాలి. రైట్, ఓకే, ఇది అంశం. సరే, ఎస్సీబి పొజిషన్ చూద్దాం. ఎస్సీబి అనేది, ఎస్సీసీ అనేది ప్రకాశం జిల్లాలో హెవీగా ఉంటుంది పోటీ, మరి గుంటూరు జిల్లాలో కూడా పోటీ అధికంగా ఉంటుంది. ఇక్కడ రైట్, ఓకే, నేను క్యాస్ట్ గురించి నేను మెన్షన్ చేయటం లేదు, నేను చెయ్యను, నేను ఉపాధ్యాయుని కాబట్టి. ఇక్కడ మనకు సబ్జెక్ట్ కండిషన్ ప్రకారం, సర్వే అనాలిసిస్ ప్రకారం ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన పొజిషన్ వస్తుంది. రైట్, ఓకేనా. సో ఎస్సీబి సో ఎంత, 76 మార్క్స్, వెరీ గుడ్. ఈ అభ్యర్థి బాగా హార్డ్ వర్క్ చేశారు. ఎందుకనంటే ఓకేనా, ఆ కుటుంబ నేపథ్యం కావచ్చు, నేను జాబ్ కొట్టకపోతే నా జీవితం ఉండదు అన్నట్టుగా చదివినట్టుగా ఉన్నారు. 76.6, 76 అండ్ then 74. ఈ నేను చెప్తున్నాను కదా, ఈ 3 మెంబర్స్ ఖచ్చితంగా అంటూ ఖచ్చితంగా 1000% వీళ్ళు జనరల్లోకి వెళ్ళిపోతారు, ఇంక అందులో డౌటు లేదు. ఎందుకనంటే సరే ఇటు చూడండి, నా సర్వే ప్రకారం ఓకేనా, నేనేమంటాను 75 నుంచి ఓకేనా, సో అదేవిధంగా 85 వరకు మ్యాక్సిమం అంటే మ్యాక్సిమంలో 15 మంది కన్నా ఎక్కువ లేరండి. అంటే మనం చూసినట్లయితే, ఎందుకనంటే 85 నుంచి నాకు 80 మధ్యలో కనబడిన వాళ్ళు చాలా తక్కువగా కనబడ్డారు, అందుకని ఇంకేం లేదు. ఇక్కడి నుంచి మ్యాక్సిమము ఒక 10 మంది పెట్టుకుందాం, ఓకేనా రైట్. ఆ అంశం కూడా మనం అక్కడ మనం చూద్దాం, ఓకే రైట్. సో నెక్స్ట్ మనకు చూడండి, ఇక్కడ 2 మెంబర్స్ ఉన్నారు అంతే కదా, అట్లా. సరే ఏదేమైనా కానీ సో 72, నెక్స్ట్ 72.12, 71 మార్క్స్, మరి 70, 69, 67, 64 అండ్ 62 రైట్, ఓకేనా. సో కాబట్టి ఇది జాగ్రత్త పెట్టుకోండి. ఇక్కడ ఈ ముగ్గురు వాళ్ళ రిజర్వేషన్లోకి వెళ్ళిపోతే రైట్, అంటే జనరల్లోకి వెళ్ళిపోతే ఇప్పుడు 72, 72 మరి 71 అండ్ 70, 69 వీళ్ళంతా కూడా ఏం చేస్తారు అని అంటే వీళ్ళు రిజర్వేషన్ వాడుకోవచ్చు. వీళ్ళ టైం బాగుండి, వీళ్ళ టైం బాగుండి వీళ్ళే కానీ జనరల్లోకి వెళ్ళిపోతే ఇంకా మంచిది, ఓకేనా రైట్. ఇది కూడా మనం గుర్తుంచుకోవాలి యాజ్ ఏ ఆస్పిరెంట్గా, ఓకేనా రైట్. సో నెక్స్ట్ మనకు ఉన్నటువంటి అంశాల్లో మరొక అంశంలో భాగంగా మనకు చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే ఎస్సిసిలో హెవీగా ఉంది వాతావరణం, 81.50, 81.50, ఓకే రైట్. ఇది జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి, రైట్, ఓకేనా. సో ఈ ఆస్పిరెంట్ ఏది 81.50 మార్క్స్ వచ్చినటువంటి ఆస్పిరెంట్ ఖచ్చితంగా 1000కి 1000% ఇతను జనరల్లోకి వెళ్ళిపోతాడు. ఎస్ఎస్సి వాళ్ళకి ఇతను మంచి చేశాడు. నెక్స్ట్ 81.49 ఈ పర్సన్ కూడా ఎక్కడికి వెళ్ళిపోతాడు? జనరల్లోకి వెళ్ళిపోతాడు. 80 మార్క్స్ కలిగిన వ్యక్తి, 78 కలిగిన వ్యక్తి. సో రైట్, ఓకేనా. వీళ్ళంతా కూడా ఈ 4 మెంబర్స్ ఓకేనా ఎక్కడికి వెళ్ళిపోయినట్టు? జనరల్ కేటగిరీలోకి వెళ్ళిపోయినట్టే, ఓకేనా. కాబట్టి ఇక్కడ మనం ప్రతి ఒక్క అంశాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే 75 మార్క్స్ వస్తే 1000కి 1000% పోస్ట్ వచ్చిందని అని అర్థం. 70 మార్క్స్ వచ్చి పైన వచ్చిందనంటే వాళ్ళ వాళ్ళ రిజర్వేషన్లు రావచ్చు, టైం బాగుండి నార్మలైజేషన్లో మార్కులు పెరిగినాయంటే జనరల్లో కూడా వెళ్ళిపోయేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకేనా? నెక్స్ట్ 73 మార్క్, నెక్స్ట్ 70, మరి 70.50, 68, 63.6, 63, 62, 61, మరి అదేవిధంగా 67, 66. సో రైట్, ఓకేనా? ఇంకా ఉన్నటువంటి ఇవన్నీ కూడా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు అన్నమాట. సరే, ఇక్కడ వరకు మనము రైట్ ఓకేనా, మనకు ఇక్కడ వరకు రైట్ ఓకేనా. సో రైట్ చూద్దాం, మ్యాక్సిమం ఇక్కడ వరకు మనము 100% హోప్స్ పెట్టుకునే దానికి ఎక్కువగా ఉంటాయి. ఓకేనా? 68 వచ్చిన వాళ్ళు కూడా మీ రిజర్వేషన్ వాళ్ళ యొక్క రిజర్వేషన్లో వాళ్ళకి పోస్ట్ వస్తుందనే విషయం కూడా మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనకున్నటువంటి అంశాల్లో భాగంగా రైట్ ఓకేనా, సో మనకు ఇది ఎస్టీ కేటగిరీ రైట్ ఓకేనా. మరి నేను ఎస్సీలో లాగేసినట్టుగా ఉన్నాను. ఎస్టీ కేటగిరీ వారి యొక్క రిపోర్ట్లో 67 ST reservation 67 and then 66 ఓకేనా, అండ్ then 50 మరియు సో ఏముందో మనకు 44గా ఉన్నది. మనకి ఎంత ఉన్నది? 44 కూడా మనకు ఉన్నదనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఎస్టీ రిజర్వేషన్ ఓకేనా. ST reservation 67 top marks and 66 top marks, 50 మరియు 64. సో కాబట్టి రైట్ ఓకే, ఇక్కడ మనకు సో నమ్మకమైనటువంటి వ్యక్తులు 2 మెంబర్స్ మనకు ఇక్కడ కనబడుతున్నారు కాబట్టి ఇది కూడా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. ఓకేనా రైట్. ఇది ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి ఓవరాల్ ఇన్ఫర్మేషన్ విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. ఓకేనా రైట్. సో తర్వాత మీకు నేను చెప్పేటువంటి సలహా ఏంటంటే 50 మార్కులు దాటి తగ్గినాయి సార్ అని అంటే ఇందులో ఉన్నటువంటి కొంతమంది ఏమన్నా వేరేటువంటి టీజీటీ పీజీటీ ఇలా వెళ్ళిపోతే తప్ప వదులుకోరు. మ్యాక్సిమం స్కూల్ అసిస్టెంట్ అనే పోస్ట్ని వదులుకోరు, వెళ్ళిపోతే తప్ప ఏదైనా చూద్దాం అవకాశం. తర్వాత ఏంటి సార్, మీ ప్రకాశం జిల్లాలో కోర్టు జాబులు అనేటువంటిది పడున్నాయి. అందులో జూనియర్ అసిస్టెంట్కి మీరందరూ కూడా ఎలిజిబిలిటీ కాబట్టి ఉన్న పోస్టులు మ్యాక్సిమం ఎన్ని ఉంటే అన్ని పోస్టులు మీరు అప్లై చేసి ఉంటారు. దానికి 50 మార్కులు తగ్గిన వారు 100% అంటూ 100%గా మీరు కోర్టు జాబులకి చదవటం కూడా మంచిది. ఎందుకనంటే అది కూడా మంచి శాలరీ, తక్కువ శాలరీ ఏం లేదు. ఓకేనా రైట్. కాబట్టి అవి చదవండి. మన గణేష్ స్టడీస్లో మీకు కోర్టు జాబ్కు సంబంధించినటువంటి so everyday so free test series అనేది నేను కండక్ట్ చేస్తూ ఉన్నాను. ఓకేనా? ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇది గణేష్ స్టడీస్. ఓకేనా? యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో చేసుకుంటే ఫ్రీ కంటెంట్ అనే దగ్గర ఉంటుంది, ఫ్రీ ఎగ్జామ్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఎగ్జామ్ రాసుకోండి, చదువుకోండి, ఎగ్జామ్ రాసుకుంటారు. తర్వాత మీకు డిసైడ్ అయిపోయిన తర్వాత మీరు తీసుకోవాల్సిన నిర్ణయాలు మీరు తీసుకోండి. నేను ఏమంటున్నాను అని అంటే కోర్టు జాబులకు పర్ఫెక్ట్ ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు మీ జిల్లాలో దగ్గరలో ఉన్నటువంటి కోచింగ్ సెంటర్కి వెళ్ళిపోండి.
ఓకేనా? వెళ్ళిపోయి అక్కడ మాస్టర్ ముందే చదువుకోండి. మీకు 80 మార్కులకి అది పెద్ద ఎగ్జామ్స్ కూడా కాదు, బిట్లు కూడా డైరెక్ట్గానే ఉంటాయి. ఓకేనా? ఇదే నాలెడ్జ్తో DSC నాలెడ్జ్తో పోయి మేము రాసేస్తాము అని అంటే అది అపోహ. ఎందుకనంటే DSCలో ఎకనామిక్స్ ఉంటుంది, ఇక్కడ ఎకానమీ ఉంటుంది. ఇది కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే 3-4 మార్కులతోనే మనకు పోస్ట్ పోతుంది, ఇది కూడా గుర్తుంచుకోవాలి. కనుక ఏదేమైనా కానీ ఆన్లైన్కి ప్రయారిటీని తగ్గించుకోండి, ఆఫ్లైన్ ప్రయారిటీని పెంచుకోండి. ఇది నా సలహా అని మాత్రం నేను చెప్తున్నాను తప్ప వేరే దృష్టిలో నేను చెప్పటం లేదు. మీకు స్టూడెంట్స్కి మీ భవిష్యత్తు గురించి నేను చెప్తున్నాను, అంతేగాని మీ భవిష్యత్తు గురించి నేను డిస్టర్బ్ అనేది నేను చేయటం లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క కండిషన్, అది మీ ఇష్టం. Okay right. కాబట్టి సో మీకు రైట్ ఓకేనా, మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆ సబ్స్క్రైబ్ చేయటం వల్ల ఏంటంటే మాకు ప్రోత్సాహం, లైక్ చేయండి ఒక ప్రోత్సాహం. ఓకేనా? మీరు ఫ్రీగా టెస్టులు రాసుకోవాలనుకుంటే గణేష్ స్టడీస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? నేను మీకు ప్రైస్